బ్రహ్మ పదార్థం అంటే భగవంతుని యొక్క దివ్యమైన మరియు అంతిమమైన సారాంశం. ఇది అన్నిటికీ మూలం మరియు ఆధారభూతమైనదిగా భావించబడుతుంది. ఇది నిర్గుణమైనది, అంటే ఎటువంటి నిర్దిష్ట లక్షణాలు లేదా రూపం లేనిది, మరియు సగుణమైనది, అంటే అవసరమైనప్పుడు రూపం దాల్చే శక్తి కలిగి ఉంటుంది. ఇప్పుడు ఎక్కడుంది అనే ప్రశ్నకు నిర్దిష్టమైన భౌగోళిక స్థానాన్ని చెప్పడం కష్టం. ఎందుకంటే బ్రహ్మ పదార్థం విశ్వమంతా నిండి ఉందని, అన్నిటిలోనూ అంతర్లీనంగా ఉందని నమ్ముతారు. ఇది మనలోనే, ప్రకృతిలోనే మరియు కనిపించే ప్రతి దానిలోనూ ఉంటుంది. ప్రత్యేకంగా ఒక చోటు మాత్రమే ఉందని చెప్పలేము. కొన్ని సందర్భాలలో బ్రహ్మ పదార్థం యొక్క శక్తి కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలలో లేదా వ్యక్తులలో మరింత స్పష్టంగా వ్యక్తమవుతుందని నమ్ముతారు. ఉదాహరణకు పవిత్ర స్థలాలు, యోగులు లేదా ఆధ్యాత్మికత జ్ఞానం పొందిన వ్యక్తులు బ్రహ్మ పదార్థానికి మరింత దగ్గరగా ఉండగలరని భావిస్తారు. అయితే అది ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో మాత్రమే పరిమితం కాదని గుర్తుంచుకోవాలి. కాబట్టి బ్రహ్మ పదార్థం అనేది ఒక భౌతికమైన వస్తువు కాదు. అది విశ్వం యొక్క అంతర్గత స్వభావం మరియు అది ఎల్లప్పుడూ ఉనికిలో ఉంటుంది, అంతటా వ్యాపించి ఉంటుంది.